హాయ్ ఫ్రెండ్స్, చూడండి, చెల్లికైతే నేను హాస్టల్ నుంచి వచ్చిందని చెప్పాను కదా. గోంగూర నిలవ పచ్చడి, అలాగే కరివేపాకు కారపొడి అయితే చేశాను. హాస్టల్లో వేసుకోవడానికి ఉంటా బాగుంటుంది కదా ముద్దకే అని వేసాను ఫ్రెండ్స్. భలే వచ్చింది, ఫస్ట్ టైం చేశాను. చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో నేను పక్కన అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. మీకు గోంగూర పచ్చడి కారపొడి కావాలి రెసిపీ అనుకుంటే, అంటే అందరికీ తెలుసు, నేను ఎలా చేసుకో మీరు తెలుసుకోవాలి కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో పెడతాను, ఓకేనా? కారపొడి అయితే సూపర్ అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, అలాగే గోంగూర పికిల్ మన ఇంట్లోనే ఫ్రెండ్స్, మా దొడ్లోనే ఉంది, మా పెరట్లోనే ఉంది గోంగూర అయితే కోసి పెట్టనమాట. ఇప్పుడైతే ప్యాక్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి మా చెల్లి అయితే ప్యాక్ చేసుకుంటుంది. ఎంత హ్యాపీనా?
Happy. Thank you so much for giving me.
ఈ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? మీ చెల్లెళ్ళు కూడా ఇలాగ హాస్టల్ నుంచి వచ్చిన ఇలా చేసి పెడతారా? నాకైతే కామెంట్ చేయండి. ఏదో నాకు ఉన్నంతలో ఈ విధంగా అయితే చేశాను ఫ్రెండ్స్. మా చెల్లెకి ప్యాక్ చేసేసుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.